Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు మన వీడియోలో జుట్టుకు సంబంధించి ఒక మంచి చిట్కా చెప్పబోతున్నాను. ఈ రోజులలో అందరూ ఎక్కువ ఎదుర్కొనే సమస్య white hairs, dandruff, hair fall. ఈ మూడింటికి కలిపి
జుట్టు పొడవుగా, నల్లగా, ఒత్తుగా పెరగడానికి ఒక చక్కటి హెయిర్ ఆయిల్ తయారు చేయబోతున్నాను. మీరు తప్పకుండా
చేసి చూడండి, మీ జుట్టు వద్దన్నా ఒత్తుగా పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే please do like, share, subscribe to my channel. అలా చేస్తే నాకు మరింత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఆయిల్ తయారు చేయడానికి ముందుగా మనకు కావలసిన పదార్థాలు మెంతులు, మందార పూలు, మందార ఆకులు, కరివేపాకు. ఈ నాలుగు ఉంటే చాలు, ఒక మంచి చక్కటి ఆయిల్ తయారు చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ తయారు చేయడానికి ఒక గిన్నె పెట్టి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. మనము ఆయిల్ హీట్ అయ్యేలోపు మందార ఆకుల్ని అలాగే కరివేపాకుని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా తుంచుకోవడం వలన ఆకులలోని రసం అంతా ఆయిల్లోకి ఇంకుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మందార పువ్వులు, కరివేపాకు, అదేవిధంగా ఒకదాని తర్వాత ఒకటి మందార ఆకులు వేసుకొని ఇలా ఉడకనివ్వాలి. ఇలా 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. కొద్దిగా ఆయిల్ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక గుప్పెడు మెంతులు వేసుకోవాలి. మెంతులు ముందుగా వేస్తే మెంతులు మాడిపోయి ఆయిల్ అంతా మాడు వాసన వస్తుంది. అందుకని ఆయిల్ దించే 5 నిమిషాల ముందు మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు మనకి జుట్టు గ్రోత్కి అలాగే ఇన్ఫెక్షన్ కాకుండా మెంతులు బాగా పనిచేస్తాయి.
మందార పువ్వులు, మందార ఆకులు హెయిర్స్ పెరగడానికి అలాగే హెయిర్స్ గ్రోత్ అవ్వడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్ కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు దించేసుకొని అర్ధగంట సేపు చల్లారనివ్వాలి. ఆయిల్లో ఉడికిన కరివేపాకు, మందార పువ్వు, అదేవిధంగా మందార ఆకులు ఇట్లా చేతితో నలిపితే పౌడర్లా కావాలి. ఇప్పుడు ఆయిల్ని వడకట్టుకోవాలి. ఈ ఆయిల్ని వారానికి 2 లేదా 3 సార్లు తలకి బాగా పట్టించి కుదుళ్ళ నుంచి మర్దన చేసుకోవాలి. వీలైతే మీరు తలస్నానం చేసే ముందు ఒకరోజు ముందు తలకు బాగా పట్టించి తెల్లవారి తలస్నానం చేయండి. మీరు నమ్మలేనంత విధంగా మీ జుట్టు ఒక నెల రోజులు వాడి చూడండి. మీరు నమ్మనంత విధంగా మీ జుట్టు ఒత్తుగా, బలంగా, కుదుళ్ళతో నల్లగా నిగనిగలాడుతాయి. నేను 6 నెలల నుంచి ఈ ఆయిల్ వాడుతున్నాను. ఈ ఆయిల్ వాడుతున్నప్పటి నుంచి నా జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. ఈ ఆయిల్ వాడకముందు ఇలా చివర్లు చిట్లినట్టు ఉండేవి. మీరు కూడా ఈ ఆయిల్ను వాడి మీ జుట్టుని నల్లగా నిగనిగలాడే జుట్టుని మీ సొంతం చేసుకోండి. నేను ఇక్కడ పారాషూట్ కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను. మీ ఆప్షనల్, మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్లో మీరు తయారు చేసుకోవచ్చు. ఈ ఆయిల్ వాడాలని ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.